ఫ్లోలో ఇద్దరు అన్నదమ్ములే. ఇద్దరు అన్నదమ్ములు ఒకవేళ ఒకరు చెయ్యి పట్టుకొని ఆడైనా గుంతలో ఉండాలా?
సార్, గుంతలో ఉంటే ఇంకొక 1 అవర్లో లేచిపోతాడు. మ్యాక్సిమం ఈ ఫోర్స్కి అయితే ఆ గుంతలో ఉండే అవకాశం లేదు సార్. ఇలాగే వచ్చి ఈ చెట్లు కాడ ఎక్కడన్నా అడ్డపడతారో ఇవన్నీ సెట్ చేసాం. ఒక 1 అవర్ అలా తేలుతారో, లేదంటే ఐడెంటిఫై అవుతారు సార్. లేదంటే ఇక్కడ దాకా మళ్ళీ ఇలా చేసి కిందకి మళ్ళీ ఇక్కడ మేము మళ్ళీ మామూలుగా ఇది కూడా మేము సెట్ చేస్తాం సార్.
వదలం సార్, ఎట్టి పరిస్థితుల్లో వదలం. దొరికేదాకా ఎట్టి పరిస్థితుల్లో వదలం.
చేస్తాం.
అంటే మా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏంటంటే మ్యాక్సిమం దాటదు.
ఆ చెట్లకి ఏ విధంగా అడ్డుపడతారు.